Audio Jungle.
అందరికీ నా నమస్కారాలు. ఎలక్షన్ తర్వాత మొట్టమొదటిగా ప్రెస్ పెట్టడం జరిగింది. చాలా బాధాకరమైన ప్రెస్ మీట్ ఇది. ఎందుకంటే ఎలక్షన్లో గెలవక ముందు కొన్ని ప్రామిస్ చేశాం మేము, అవి ఫుల్ఫిల్ చేయాలి, చేసే బాధ్యత మా మీద ఉంది. కొంత లేట్ అయినప్పటికీ కూడా అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం. కానీ దానికి ముందు మన ఆర్థిక పరిస్థితి చూసుకుంటే, రాష్ట్రం ఒక ఆర్థిక పరిస్థితి చూసుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అయినప్పటికీ రాష్ట్రం మేము మాట చెప్పి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కష్టాలు ఎదుర్కొని తప్పకుండా మేము ఇచ్చే మాటలు, మేము చేసే ప్రామిస్లు కూడా మేము ఫుల్ఫిల్ చేస్తాం. అందులో ఎనికిపోయే సమస్య లేదు. కానీ అంతకుముందు మనం మాట్లాడుకుంటే గత ప్రభుత్వంలో 5 లక్షల కోట్ల అప్పు, ఏడాదికి 70,000 కోట్లు అసలు వడ్డీ చెల్లింపు భారం, 1,40,000 కోట్లు చెల్లింపు భారం, ఎంతగా అన్ని సమస్యలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు దాదాపు కొన్ని మనం చెప్పుకుంటూ పోతే అన్నీ కూడా ఫ్రాడే. నువ్వు ఏ స్కామ్ తీసుకున్నా ఫ్రాడే, ఇసుక తీసుకున్నా, ముఖ్యంగా ఇసుక తీసుకున్నా, అరకు తీసుకున్నా, ఇవన్నీ ఉన్నాయి. మెయిన్గా మనకు ఎర్రమట్టి కానీ రకరకాల స్కామ్స్ ఉన్నాం. ధాన్యం బకాయి కానీ, ఆర్ఎస్సీ బకాయి కానీ, నువ్వు ఏ ముట్టుకున్నా అన్ని బకాయిలు. ఇప్పుడు మొన్న ఎలక్షన్ ముందు నాకు తెలిసిన వరకు ఈయన ఎంపీ కాకముందు ఆయన ఆర్థిక పరిస్థితి ఏంటి, ఎలక్షన్స్ రెండోసారి నామినేట్ చేశాక 20 కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడు. ఇందులో క్లియర్ అర్థమైంది, ఆయన రాజకీయ రాకముందు నేను ఒకసారి ముఖ్యమంత్రి అయితే ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి, నా కుటుంబం బాగుండాలి ఉద్దేశంతోనే ఆయన ముఖ్యమంత్రి కొన్ని లక్షల కోట్లు సంపాదించాడు, మన రాష్ట్రాన్ని అధోగతి పట్టించాడు. అన్ని రంగాలు వెనకబడ్డాం మనం. అన్ని రంగాల్లో ఎక్కడ చూసినా బాకీలు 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 పడ్డాం. నువ్వు ఏ రంగం తీసుకున్నా, ఇరిగేషన్ తీసుకున్నా, ఎండ తీసుకున్నా, ఉపాధి హామీ తీసుకున్నా, తాడేపల్లి అన్ని నేర్చుకున్న రేషన్ బియ్యంలో కానివ్వండి, పట్టాలు కానివ్వండి, అన్నిటి కూడా టోటల్గా పడజరిగింది. ఇది జరగాని రాష్ట్రంలో కానీ దేశం కానీ ఫ్రీ డబ్బుతో మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కట్టిన ఇండ్లు ఎవరు కట్టలేదు. ఒకటి 400 కోట్లు, 500 కోట్లు ఒకటి కట్టారు, 3-4 కట్టాడు. ఆయన స్వార్థం కోసం రాష్ట్రాన్ని బలి చేసి తప్ప రాష్ట్రాన్ని కూడా అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా చేయాలి, మన రాబడి ఎలా చేయాలి, మన రాష్ట్ర అభివృద్ధి ఎలా తీసుకెళ్ళాలనే ఉద్దేశం పోలేదు. ఆయన రాష్ట్రం పోతే పోయి నాకేమి ఇబ్బంది లేదు, నేను బాగుండాలి ఉద్దేశమే ఎన్నో ఆయనతో పాటు సార్లు ఆయన సహచరులు కూడా ఎంతోమంది డబ్బులు దోసేసి ఈరోజు మన చేతికి చిప్పించిపోయారు. ఈ భార్యను బయటపడే ఉద్దేశమే ముఖ్యమంత్రి గారు ఎన్నో తిప్పలు పడి కొన్ని డబ్బులు తీసుకొచ్చి పొలం కానివ్వండి, లేదా ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, లేట్ కావచ్చు, కానీ తొందరలోనే కార్యక్రమం చేయబోతున్నాం. అందులో డౌట్ ఏం లేదు. చాలా బాకీలు ఉన్నాయి, కొన్ని లక్షల కోట్ల బాకీలు ఉన్నాయి, చిన్న విషయం కాదు. అయినా మా ముఖ్యమంత్రిగా మొండిగా ధైర్యంగా ఎదుర్కొంటున్నారంటే I think great upset ముఖ్యమంత్రి. ఇంత బాకీలున్నా, ఇన్ని కష్టాలున్నా ఆయన తొలకుండా ధైర్యంగా ఎదుర్కొని అప్పులు ఎలా తీర్చాలి, ఆర్థిక పరిస్థితిని ఎలా పెంచాలి, రాష్ట్రాన్ని ఆర్థిక లోట్లు తగ్గించి, ఇది experience man and vision man. ఇది హైదరాబాద్ అంత fast, one of the best city in Hyderabad. World level చూస్తుంటే అంత ఫాస్ట్ డెవలప్ అవుతుంది. సాఫ్ట్వేర్ కానీ ఇవన్నీ కూడా కేవలం చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలే. అందుకోసం ప్రజలు కూడా ఇది విజనరీ మ్యాన్ కాబట్టి ప్రజలకు కూడా నమ్మకం ఉంది. ఈయన కూడా కంప్లీట్గా ఈ కష్టాలు తోడ్చి, కష్టాలు తీర్చి రాష్ట్రాన్ని అభివృద్ధి ముందు పెట్టాలని అనే నమ్మకం ప్రజలు కాబట్టి మనం గెలిపించారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా విజన్ 2047లో కూడా రాష్ట్రాన్ని ఒక నీట్గా, అదే ఒక క్యాపిటల్ కానివ్వండి, క్యాపిటల్ తీర్చిదిద్ది ఇక్కడ సమస్య తీర్చి ఎలక్ట్రానిక్ కానివ్వండి, సోలార్ కానివ్వండి, రకరకాల ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. అదేకాదు మనకు డోన్ పాణ్యం హబ్ ఏర్పడింది కాబట్టి డోన్ ఓరకల్, సో మనకు మంచి మంచి ఇండస్ట్రీ వచ్చే అవకాశం ఉన్నాయి. ఆల్రెడీ కొంత టైం పడుతుంది. ఈ హబ్, దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ హబ్ డిక్లేర్ చేయాలి మనకు డోన్ కానివ్వండి, మన ఓరకల్. ఫ్యూచర్లో తప్పకుండా మనకు మంచి రాబోతున్నాయి. మనకు పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక దారిలో వచ్చి పిల్లలు ఉద్యోగాల కోసం ఇక్కడ బయట పోకుండా ఇక్కడే మన రాష్ట్రంలో ఉద్యోగం ఏర్పాటు చేయబోతున్నాం.
ముఖ్యంగా మన డోన్ తీసుకుంటే కృష్ణమూర్తి గారు ఆ రోజు 120 చెరువులకు కోసం ప్లాన్ చేశాడు. మన డోన్లో మొత్తం 38 చెరువులకు ప్రారంభం చేశాడు. అప్పుడు డబ్బు కూడా ఆర్డర్ చేశాడు. ఈరోజు మనమెంత నేత గర్వపడుతున్నానంటే, ఎలక్షన్ ముందు చెప్పాను నేను అయిపోయి మనం ఉండే 38 ట్యాంకులు, 32 ట్యాంకులు 32 చెరువులు నింపాం, 32 చెరువులు నింపాం. ఈ 6 చెరువులు కూడా కొన్ని టెక్నికల్ ఇబ్బంది వల్ల లేట్ అయింది. దాంతోపాటు మళ్ళీ మనకి కొన్ని కొత్తగా యాడ్ చేశాం. మునిమడుగు అభివృద్ధి చేశాం, రాచర్ల యాడ్ చేశాం, చంద్రపల్లి యాడ్ చేశాం, జంతూరు యాడ్ చేశాం, గుడిపాడు యాడ్ చేశాం, మునిమడుగు రెండు. ఈ దాదాపు 6 కొత్తగా మనం నింపాం, అదే ప్రపోజల్ పెట్టాం. ఇవాళ కూడా నెక్స్ట్ సమ్మర్లో మనకు కంప్లీట్ చేయబోతున్నాం. నెక్స్ట్ సమ్మర్లో ప్రతి చెరువు నిండుతుంది. అంటే 38 ప్లస్ 6 దాదాపు 44 ట్యాంకులు అవుతాయి అప్రాక్సిమేట్లీ. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్లో మనం కంప్లీట్ చేసి, దాంతోపాటు తాగునీటి సమస్య ఉంది. తాగునీటి సమస్య కూడా నేను గతంలో చూశాను. మనం యాక్చువల్గా మార్చాలనుకున్నాం ఇంటింటి కూడా, కానీ గత ప్రభుత్వంలో మనకు పైప్స్ రాలేదు. దాదాపు 5,000 టన్స్ పైప్ రావాలి. ఇప్పుడు 15 పైపులు వచ్చాయి, బెల్చల్ నుండి డోన్కి వచ్చాయి. ఇంకా 3,500 టన్స్ పైపులు రావాలి. అది కూడా తొందర వస్తుంది. నేను కూడా మే జూన్లో ఇంటింటి కుళాయి రాబోతుంది. ఇవన్నీ గత ప్రభుత్వం చేసే తప్పులు మా మీద మోయడం ప్రయత్నిస్తా, కానీ నేను ధైర్యంగా ఎదుర్కొని కొంచెం లేట్ కావచ్చు, కానీ తప్పకుండా మే జూన్లో ఇంటింటి కుళాయి అయిపోతున్నాం. ప్రతి ఊర్లో రోడ్లు వేస్తున్నాం. ఆల్రెడీ వేసాం రోడ్లు కొన్ని, ఇంకా మెటల్ రోడ్స్ వేస్తున్నాం, వేయబోతున్నాం. ముఖ్యంగా మన దానిలో టవర్స్ డోన్లో బేతాలు తీసుకోండి, డోన్ తీసుకోండి, పేపర్ తీసుకోండి అని కొండ ప్రాంతం కాబట్టి సెల్ ఫోన్ టవర్స్ లేవు. ప్రతి ఊర్లో సెల్ ఫోన్ టవర్స్ కాబట్టి అది కూడా 40 శాంక్షన్ అని తగిలిన 3 బేచర్లో ఒకటి, డోన్ ఒకటి, పేపర్ ముందు స్టార్ట్ చేస్తారు. ఒక 2-3 మంత్స్లో అన్నీ అయిపోతాయి. కొన్ని ట్రైన్స్ కూడా ఆపుతున్నాం మనం. గతంలో కొన్ని ట్రైన్స్ ఉన్నాయండి, ఆ ట్రైన్స్ ఆపుతున్నాం. తర్వాత బేరచర్లో కూడా కొన్ని రైల్వే స్టేషన్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అలా రకరకాల ఇబ్బంది గుర్తించాం మేము టౌన్లో కానివ్వండి, ఇది మున్సిపాలిటీకి కానీ దీనికి కానీ బీజేపీ కలిసి రేపు తెలంగాణలో మేము పార్టీ పోటీ చేసి గెలిచి తొందరలోనే, అంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మళ్ళీ మేమే పార్టీ అధికారం వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, పిల్లల హైదరాబాద్ మాదిరి విజయవాడ డెవలప్ చేస్తారని నమ్మకం మనకు ఉంది, ప్రజలకు ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇబ్బంది ఉన్నా మనకి ఇచ్చిన మాటలు పెట్టుకొని ముందుకు పోయే పరిస్థితి చంద్రబాబు నాయుడు కాబట్టి నేను మీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
డోన్ మున్సిపాలిటీ కానీ బేజన్ దాదాపు ఓన్లీ మున్సిపాలిటీ దాదాపు 100 కోట్ల పైన రోడ్లకు, రైస్ దానికి కూడా దాదాపు 100 కోట్ల పైన మనం దాన్ని తయారు చేసాం. కొన్ని అవుటర్ రింగ్, కొన్ని రింగ్ రోడ్ పెట్టాం ఫ్యామిలీ, కానీ అవన్నీ కూడా పెడితే దాదాపు 2000 కోట్ల దాకా వస్తుంది మనకు. అంటే ఆర్థిక పరిస్థితి బాగున్నా బాగాలేకున్నా బడ్జెట్ తర్వాత ఈ అంటే అంచెలంచెలుగా డబ్బుకొచ్చి ఈ ప్రాంతం కూడా సస్యశ్యామలం చేసి ఏదైతే మనం మాట ఇచ్చామో అవన్నీ నిలబెట్టుకుంటాం. కాబట్టి ఎన్ని కష్టాలున్నా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. అది ఎగ్జాంపుల్ ఉదాహరణకు 32, 36 చెరువులో, 35 చెరువులో 32 చెరువులు నింపాము. అది గ్రేట్. ఇందాక పోయింది నేను పోతే అన్ని గ్రామాల్లో వాడలు కూడా సంతోషపడతారు. కొన్ని ఏళ్ల తర్వాత చెరువులు నింపారంటే అది వాళ్ళు చాలా సంతోషపడతారు. నిజంగా తెలుగు ప్రభుత్వం వచ్చాక మా నీరు చూస్తాం మేము. మా చెరువు దాదాపు కొన్ని ఏళ్ళు ఇప్పుడు చెరువు నీరు చూడలేదు. ఇప్పుడు నీళ్ళు నిజంగా తెలుగుదేశం పార్టీ మంచి అంటే మాట చెప్పినాక మాట నిలబడుతుంది ఒక ఫీలింగ్ ప్రజలు వచ్చి కాబట్టి ఆ ఆనందం చాలు మాకు. మంచి మంచి ప్రోగ్రామ్ సక్సెస్ అయినా తప్పకుండా వాళ్ళకి నమ్మకం ఏర్పడింది. ఎమ్మెల్యే కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, మాట ఇస్తే మాట నిలబడుతుంది అనే నమ్మకం ఈరోజు ప్రజలకు ఏర్పడింది. సో అది చాలు ప్రజలు, ఎందుకంటే డిసప్పాయింట్ కాకుండా ఉత్సాహంగా అందుకున్నారు. ప్రతి ఊరు లేకపోతే టెంకాయ కొట్టి హంగామా చేస్తారు. నేను పోయి చాలా దాదాపు అన్ని ఊరికి వచ్చాను. అన్ని ఊళ్ళో కూడా చాలా ఆనందంగా ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. అంటే మాకు భయం లేదు, వర్షాలు లేకున్నా మా చెరువులు నిండా కాబట్టి మేము సంతోషపడి చెప్పేగా మంచి ఆశ ఉన్నారు, నమ్మకం ఏర్పడింది కాబట్టి తప్పకుండా వాళ్ళ నమ్మకాలని మేము చెడగొట్టకుండా ఇక ముందు కూడా ఏ మాట ఇచ్చామో ఆ మాట మీద నిలబడి తప్పకుండా మేము వాళ్ళని కాపాడుతాం. ఇదంతా కారణం కూడా ఎందుకు రిలేట్ అంటే కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కలగంటున్నాడు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను, మళ్ళీ చూసుకోవచ్చే ఉద్దేశంతో నేను ఏదో ప్లాన్ చేస్తున్నాడు. ప్లాన్లోకి ఉంటుంది, కానీ జీవితంలో ఆయన ముఖ్యమంత్రి అయ్యే సమస్య లేదు. ఆయన అయితే ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఫెయిల్యూర్, తన స్వార్థానికి మాత్రం సక్సెస్ అయిన స్వార్థం కోసం, ఆయన పెళ్ళ పిల్లల కోసం కొన్ని వేల కోట్లు సంపాదించాడు. అది ఎలక్షన్ ఆయన అప్పుడు మన ఎలక్షన్ అప్పుడు తీసుకుంటే మేము కూడా ముఖ్యమంత్రికి ఉన్నాం, ఆస్తి పెరగలేదు, ఉన్న ఆస్తి అమ్ముకున్నాం. మనకు ఆస్తి లేదేం లేదు, అడ్వాన్స్ 8 కోట్లు వచ్చాడు, ఎక్కడికి వచ్చింది? ఇది ఎలక్షన్ కూడా చాలు. అంటే రాష్ట్రాన్ని దివాళా తీసిన ఆయన, కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. తప్పకుండా శాశ్వతంగా మళ్ళీ 20 30 మేము ఉండబోతున్నాం. ఇక వేరే పార్టీ వచ్చే సమస్య లేదు. ఊడిపడే కదా ఒక 24 ఫీట్ పైపు దొరుకుతుంది చేశారు. 24 ఫీట్ వెత్ అది మన అది కట్ చేసుకొని దాన్ని 4 ఫీట్లు ఆటేస్తారు. సో ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పరిశీలించడం. ఇక ముందు కూడా నేను పోలీసులు చెప్పారు, ఇక ముందు జరగకుండా ఉండమ్మా ప్లీజ్, ఇక ముందు ఎందుకంటే దొంగతనం కాకుండా పోలీసులు వస్తే ట్యాక్స్ తీసుకుని చెప్పాను. తొందరలోనే పోలీసులు ఇన్వెస్ట్ చేసి ఆ నిందితులు పట్టుకొచ్చి ఇక ముందు అటువంటిది కాకుండా మళ్ళీ సెకండ్ ట్రిప్ కాకుండా యాక్షన్ చేసుకుని నేను పోలీసులు కోరాను. నాకు కావాల్సింది ఈ ప్రాంతంలో లాండ్ ఆర్డర్ బాగుండాలి, ఇల్లీగల్ దానికి అవకాశం ఇవ్వకుండా పోలీసు వాళ్ళు బాగా కృషి చేస్తారు. కాబట్టి ఈ లా అండ్ ఆర్డర్ రెండే కంట్రోల్ చేయాలి. నేను ఎవరు తప్పు చేసినా సీట్ చేసి చెప్పడం జరిగింది. నాకు కావాల్సింది డోన్ గతంలో పోల్చుకుంటే డోన్లో చాలా మార్పు వచ్చింది. గతంలో కంట్రోల్ లేదు. ఈ 6 నెలల్లో డోన్లో భయభ్రాంతులు పోయినాయి, సుఖశాంతితో అన్ని కులాలు సుఖశాంతులు ఉన్నారు. నాకు కావాల్సింది అదే. కాబట్టి దీంట్లో మీ సహకారం కావాలి, మీరు కూడా మాకు సహకరించాలి. కింద తీసుకురా
అల్లరి మూకలు కంట్రోల్ లేక అల్లరి మూకలు ఉంటారు సార్ అప్పుడు.
ఆయన మీరు చెప్పాలి.
అల్లరి చేసే మూకలు ఉంటారు కదా, స్టూడెంట్స్ బండ్ల పైన, స్కూటర్ల పైన.
అవునప్పుడు
ఇంకా తగ్గదు.
మట్కా సంజయ్ కూడా ఉన్నారు సార్. మట్కా సంజయ్ కూడా కంట్రోల్ అయిపోయింది.
ఉండకూడదు చెప్పినా క్లియర్గా, ఏముండకూడదు. నా మనిషి కానీ మనిషి కానీ యాక్సెస్ చెప్పాను,
దాదాపు 50% తగ్గింది.
ఎక్కువనే.
ఎట్లా జస్ట్
ఒక భయమైన వాతావరణం వచ్చింది, భయమైన వాతావరణం వచ్చింది. అంటే ఇల్లీగల్ థింగ్స్లో ఇల్లీగల్ థింగ్స్ చేస్తే పోలీసు వాళ్ళు చాలా పెట్టుకున్నారు అని ఒక భయమైన వాతావరణం కల్పించి వచ్చింది. అది కలపాలి. పోలీసులు అంటే ఏంటి చూపించారు మామూలు.
కంట్రోల్ చేయాలి.
అంటే అందుకే అంతకుముందు లేదు కదా, ఇంతకుముందు ఎవరు పాడింది పాట చేసింది చేసింది కాబట్టి అప్పుడు భయం లేదు పోలీసులు కూడా. ఇప్పుడు ఒక భయం అంటే పోలీసులు అంటే ఏంటి
ఏం చేస్తారు?
చూపించారు కాబట్టి
ఇల్లీగల్ వర్క్ ఏం చేస్తే భయం అనేది ఏర్పడుతుంది.
100% 100% అది కావాలి నాకు. నాకు కావాలి ప్రశాంతత కావాలి, వ్యాపారస్తులు కానీ ఎప్పుడు చేయాలని నా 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 ఉద్దేశం అది. నన్ను గెలిపించారు కాబట్టి ఎటువంటి వర్గాలు అంటే కుల మతం లేకుండా అందరూ సుఖశాంతి ఉండాలని నా ఉద్దేశం వచ్చాను. తప్పకుండా ప్రజలు సహకరిస్తారు. తప్పకుండా ఏదైతే మాట ఇచ్చామో మాట నిలబెడితే అన్ని కార్యక్రమం పూర్తి చేస్తాం.